హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి dishwasher గురించి. నాది IFB dishwasher అండి. చూడండి, ఇలా ఓపెన్ చేస్తే ఇలా 3 ట్రేస్ ఉన్నాయి. కింద ట్రేలో పెద్ద పెద్దవి ప్లేట్స్ కానీ బిగ్ బౌల్స్ కానీ పెట్టుకోవచ్చు. పైన సెకండ్ వన్లో గ్లాసెస్ ఇంకా లంచ్ బాక్స్ మీడియంగా ఉండేవి. ఇంకా థర్డ్ వన్లో స్పూన్స్ అరేంజ్ చేసుకోవడానికి, గరిటెలు అరేంజ్ చేసుకోవడానికి ఇచ్చాడనమాట. ఇది 16 ప్లేస్ dishwasher అండి. 4 మెంబర్స్కి 16 ప్లేస్ సరిపోతుంది. 2 kids, 2 husband and wife ఉన్న ఫ్యామిలీకి ఇది చక్కగా సెట్ అవుతుంది. డేలో 1 టైం వేస్తే సరిపోతుంది నాకు. యాక్చువల్లీ ఇది పెద్ద డిష్ వాషరే అండి. 16 ప్లేస్ అంటే చాలా పడతాయి. ఒక్కొక్కసారి అన్ని గిన్నెలు లేకపోయినా ఓన్లీ 1 ట్రేలో వేసినా మనం సెట్ చేసుకోవచ్చు. ఓన్లీ 1 ట్రే మాత్రమే క్లీన్ చేయమని అరేంజ్ చేసుకోవచ్చు. అలా ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. బ్యాక్టీరియా ఫ్రీ, చక్కగా హాట్ వాటర్తో క్లీన్ అవుతుంది, హైజీన్గా ఉంటాయి. నాకు మా మేడ్ కానీ నేను కానీ అంతలా క్లీన్ చేసుకోలేనేమో అనిపించి dishwasher తీసుకున్నాను. ప్రాపర్గా క్లీన్ అవ్వడం కోసం, ఇది హైజీన్గా ఉండడం కోసం ఇది తీసుకున్నాను. ఏమి ఇన్ఫెక్షన్స్ రాకుండా చక్కగా మనం పిల్లలు యూజ్ చేసేవి అన్ని గ్లాసెస్ కానీ, స్పూన్స్ కానీ, లంచ్ బాక్సెస్ కానీ, ఇంకా తినే ప్లేట్స్ కానీ అన్నీ అరేంజ్ చేసుకుంటే చక్కగా హాట్ వాటర్తో క్లీన్ అవుతాయి. బ్యాక్టీరియా కూడా ఏం ఉండదు. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఆల్మోస్ట్ ఆల్ నేను 1 ఇయర్ నుంచి దీన్ని యూజ్ చేస్తున్నాను. చాలామందికి అపోహ ఉంటుంది, అన్నీ క్లీన్ చేసి అన్నీ సెకండ్ మళ్ళీ పెట్టుకోవాలి అని చెప్పేసి, రీఅరేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి. అన్నీ క్లీన్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. వాటర్ గ్లాసెస్ కానీ, కాఫీ కప్స్ కానీ, ఇంకా నార్మల్గా ప్లేట్స్ కానీ ఎక్కువ గ్రీజీగా ఉన్నవి మాత్రం క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇందులోకి IFB tablets వచ్చాయండి. ఈచ్ వన్ ట్యాబ్లెట్ 25 రూపీస్ ఉంటుంది. ఇందులో ఏ కెమికల్ నేను అంటే లిక్విడ్ ఫామ్లో యూజ్ చేయాల్సిన పని లేదు, ఓన్లీ ట్యాబ్లెట్సే యూజ్ చేయాలండి ఈ IFBలో మాత్రం. ఏ బ్రాండ్కి సంబంధించిన మెషిన్ అయితే మనం కొనుక్కున్నామో అదే బ్రాండ్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ లిక్విడ్ కానీ యూజ్ చేయాలి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము.
నార్మల్గా 50 మినిట్స్ ఉంటుంది. ఇంకా ఎక్కువ హైజీన్గా ఇంకా బ్యాక్టీరియా ఫ్రీగా కావాలంటే 1 అవర్ 15 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ఆన్ చేసుకున్నాను. మధ్యలో చూపిస్తున్నాను చూడండి. ఇలా హాట్ వాటర్తో ఇలా చూడండి, సోప్ ఎంత ఎలాగా స్ప్రెడ్ అయిందో. వాటర్ మొత్తము మనము ఏవైతే అరేంజ్ చేసి పెట్టామో గిన్నెలు వాటన్నిటిపైన వాటర్ స్ప్రింకిల్ అవుతుంది. అలాగే సోప్ అంతా ఆ వాటర్లో మిక్స్ అయిపోయి ఇలా చక్కగా అన్ని గిన్నెలకి ఇలా వాటర్ స్ప్రింకిల్ అయ్యి హాట్ వాటర్తో క్లీన్ అవుతాయి. అన్నీ మనం బోర్లించే పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను మిడిల్లో చూపించాను కదా, ఇంకా 41 మినిట్స్ రిమైనింగ్ ఉంది. అది అయిపోయాక ఎలా ఉంటాయో చూద్దాం. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. చూసేద్దాం ఎలా వాష్ చేసిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ప్రాపర్ హైజీన్గా మనం యూస్ చేసే గిన్నెలన్నీ తలతల ఇలా రోజు హాట్ వాటర్తో అయితే మనం క్లీన్ చేయలేము. సో ఇది యూస్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. మేబీ ఎవరికైనా నచ్చుతుందేమో. Dishwasher కావాలి అనుకున్న వాళ్ళు, హైజీన్ ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు డెఫినెట్గా మీకు నచ్చుతుంది. చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. ఇలా అన్నీ చక్కగా షైనీగా అవుతాయి, చక్కగా క్లీన్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you for watching. Thank you.